కనిపిస్తుందా?
మీకు విజువల్ ఫేషియల్ బాగా వస్తుంది.
ఉంది, రెడ్ క్లాత్ ఎట్లయితే ఎక్స్పోజ్
ప్లే చేస్తాను. ఇది ప్లే చేస్తుందా ఏనా?
బండి ఉందా? రాజశేఖర్ బండి ఉందా?
ఆ?
అబ్బాయికి ఇస్తే రెడ్ క్లాత్ ఉందంట, దాంట్లో పెడదాం.
All the best.
తీసావా? ఒక్క నిమిషం ఉండండి సార్. తీసావా?
ఉమ్.
ఓకే.
ఇది ఉదయం పది పదిన్నర గంటలకు కార్వేటి నగర్కి చెందిన మహబూబ్ బాషా అనే అతను బీడీ వ్యాపారం చేసుకుంటుంటాడు. ఆయన వచ్చి ఒక కంప్లైంట్ చేశాడు పోలీస్ స్టేషన్లో. మొన్న ఆదివారం ఉదయం ఫ్యామిలీతో పీలేరు దగ్గర వాళ్ళ బంధువుల ఇంట్లో ఏదో కార్యక్రమం ఉంటే వెళ్ళామని, రాత్రి పది గంటలకు వచ్చి చూసుకుంటే ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి కంప్లైంట్ ఇస్తే దాని మీద ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు నమోదు చేసుకున్నాము, కేసు రిజిస్టర్ చేశాము. ఇమ్మీడియట్లీ మా సిఐ గారు వాళ్ళ టీము గవాస్కరు, రాజశేఖరు, భాస్కరు అని ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఉన్న సాంకేతికతను అంటే టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ నేరస్థానాన్ని విజిట్ చేసి ఆ సీన్ చూసిన తర్వాత లోకల్ వాళ్ళే చేసి ఉంటారు అనే మాకు మాకున్న అనుభవంతో ఒక అంచనాకు వచ్చి నిఘా పెట్టడం జరిగింది. టెక్నాలజీని ఉపయోగించుకోవడం జరిగింది. దాని ప్రకారం మాకు ఈ ఒక జాఫర్ కాదు జాఫర్ అనే అతను మీద అనుమానం వచ్చి అతని మీద నిఘా పెట్టి మనం అతను లిఫ్ట్ చేసుకొని ఇంట్రాగేట్ చేస్తే అతను నేరం చేసుకున్నట్లుగా ఒప్పుకున్నాడు. అతను ఒక కీని ఉపయోగించి, అతనికి దొరికిన ఒక పాత కీని ఉపయోగించి డోర్ లాక్ ఓపెన్ చేసుకొని ఇంట్లోకి వెళ్ళి బీరువాను పగలగొట్టి ఒక నూట డెబ్బై ఆరు గ్రాముల బంగారు, హాఫ్ కిలో గో అది సిల్వరు, ఐదు లక్షల నలభై వేల రూపాయల డబ్బు పోయినట్లు కంప్లైంట్లు వస్తే మేము ఇంటాక్ట్ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ అతను రిమాండ్కి పంపడం జరుగుతుంది. With in twenty four hours కూడా పూర్తి కాకముందే మా సిఐ గారు Satyababu and party Gavaskar, Bhaskar and Rajasekhar బాగా కష్టపడి ఇందులో రికవరీ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈ విషయం ఎస్పీ గారికి చెప్తే కూడా అభినందించారు, వాళ్ళకి రివార్డు ప్రకటిస్తున్నారు. మేము కూడా మా సిబ్బందిని అభినందిస్తున్నాను. కంప్లైంట్ పార్టీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాళ్ళ సొత్తు రికవర్ కావడం మాకు కూడా ఆనందంగా ఉంది. వాళ్ళకు కూడా పెళ్లి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ సొత్తును త్వరగా రికవర్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంది. Thank you.